కాలచక్రం తిరిగింది. భీష్ముని తండ్రి శాంతనుడు స్వర్గప్రాప్తి చెందాడు. భీష్ముడు ఇప్పుడు హస్తినాపురపు రక్షకుడు. ధర్మమే నా దారి, రాజ్యము రక్షించటం నా ప్రాణం. సత్యవతికి ఇద్దరు కుమారులు, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు యుద్ధంలో మరణించగా విచిత్రవీర్యుడు రాజుగా కూర్చున్నాడు.
నీ తండ్రి గౌరవం, నా ప్రమాణం నీకు కవచమవుతాయి.
మామా, మీ ఆశీర్వాదం నాకు శక్తి.
కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. అంబా, అంబిక, అంబాలిక.
హస్తినాపురానికి రాజు కావాలి. ఈ రాజకుమార్తెలు నా సోదరుడి భార్యలవుతారు.
భీష్ముడు ఒక్కడే యోధులను జయించాడు. రాజులు వణికిపోయారు. ఇతను మనిషినా లేక దేవుడా? అంబా ఇప్పటికే శాల్వరాజును ప్రేమించింది. భీష్ముడు తెలియక ఆమెను కూడా తీసుకెళ్లాడు.
నేను శాల్వరాజుని ప్రేమిస్తున్నాను, నన్ను విడిచిపెట్టు.
ధర్మం నన్ను బంధించింది. నువ్వు వెళ్ళు, నీ మనసు దారి పట్టుకో.
శాల్వరాజు అంబాను తిరస్కరించాడు. నీవు వేరొకరి చేతుల్లోకి వెళ్ళావు అన్నాడు.
నా అవమానం తీర్చుకోకుండా నేను చావను.
అంబా ప్రతిజ్ఞ చేసింది. భీష్ముని సంహరించే వరకు జన్మలు మారినా నేనెదురు.
భీష్మ, నీ ప్రాణం నా ప్రతిని చేతి బంధన అవుతుంది.
అంబిక, అంబాలిక విచిత్ర వీర్యుడిని వివాహం చేసుకున్నారు.
నా జీవితం ఇప్పుడు సంపూర్ణం. వంశం కొనసాగాలని నా ఆశ.
సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. విచిత్ర వీర్యుడు వ్యాధితో మరణించాడు.
దేవుడా, నా వంశం నిలబడాలి. ఎవరూ లేరు ఇప్పుడు.
సత్యవతి తన కుమారుడు వేదవ్యాసుడిని పిలిచింది.
నా కుమారుడా, వంశం నిలవాలి.
దుర్మార్గులు పూర్తి వారసులు భవిష్యత్తు రాయడానికి సిద్ధంగా ఉన్నారు.
వ్యాసుడు దేవవాక్య ప్రకారం అంబిక అంబాలికతో నియోగం చేసుకున్నాడు.
నీ ముఖం భయంకరంగా ఉంది. నీ తేజం భరించలేను.
ధృతరాష్ట్రుడు అంధుడుగా జన్మించాడు. పాండు శ్వేతవర్ణుడు. విదురుడు ధర్మబుద్ధితో జన్మించాడు. ఇలా కురువంశపు తదుపరి అధ్యాయం మొదలైంది. ఇవే భవిష్యత్తు యొక్క విత్తనాలు. ఇవే మహాభారతం యొక్క మంటలు.